రియాన్ పరాగ్ నీకెందుకు అంత బలుపు, పొగరు, యాటిట్యూడ్? విమర్శలు వస్తున్నాయి, చూద్దాం ఏందో. నిన్న సిఎస్కేతో మ్యాచ్ అనంతరం ఆర్ఆర్ కెప్టెన్ రియాన్ పరాగ్ చేసిన ఓ పని విమర్శలకు దారితీసింది. స్టేడియంలోని సిబ్బందితో ఆయన సెల్ఫీ తీసుకుంటున్నాడు. తీసుకుంటున్నప్పుడు ఫోను మీదకు తీసుకొని వాళ్ళ చేతికి ఇవ్వకుండా మీదకి విసిరి వాళ్ళ మొహాన కొట్టిండు. సెల్ఫీ అడిగినంత మాత్రాన వారు లోకువయ్యారా, ఇదేం యాటిట్యూడ్ అంటూ నెట్టింట అతడిపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇదిలా ఉండగా స్లో ఓవర్ రేట్ కారణంగా పరాగ్ పరాగ్కు పన్నెండు లక్షల జరిమానా పడ్డది. పది పన్నెండు లక్షల జరిమానా కాదు, పన్నెండు కోట్ల జరిమానా రియాన్ పరాగ్ వేయాల్సింది. ఎందుకంటే నీకు ఎందుకు అంత పొగరు, యాటిట్యూడ్? ఫ్యాన్స్ లేనిది, వీళ్ళు అందరు లేనిది నీకు అంతా అది వచ్చేదా? నీకు ఫ్యాన్ బేస్ నీకు ఎంత అవసరమా? ఆ వీడియో అందరు చూసిర్రు. ఆ వీడియో నువ్వు సెల్ఫీ తీసుకున్నావు, చేతికి ఇస్తే నువ్వు దేవుడు అయ్యేటోని కాదు, ఒక దేవుళ్ళలాగా భావించేటోళ్ళు. వాళ్ళు అడిగినంత మాత్రాన వాళ్ళు కూడా నీతో పాటు సహచారం వాళ్ళు కూడా అది చేసిన వాళ్ళే కదా. నువ్వు కూడా ఒకప్పుడు ధోని దగ్గరకు పోయేటప్పుడు నువ్వు కూడా ఒకప్పుడు ధోని దగ్గరకు పోయేటప్పుడు బచ్చగానే ఉన్నప్పుడు లాగేసుకొని బచ్చగాన్ని ముక్కుల చేయి పెట్టుకొని పోయి ధోనితో సెల్ఫీ తీసుకున్నావు. ఏం బతుకు బల్పా నీకు పొగరా? అట్లుండదు, అంతగానో ఉండదు. ఎంత ఎదుగుతున్నావో అంత ఒదిగి ఉండు, అప్పుడు డెవలప్మెంట్ అవుతుంది. ఒక ఇంజూరీ గింజూరీ అయినాకో తీసి బీసీసీఐ నిన్ను తీసి శతకుండు లేస్తారు, బాగా గుర్తుపెట్టుకో. రియాన్ పరాగ్ నీకే వార్నింగ్. అందరూ నేను కాదు చెప్పేది, ఇక్కడ మన కామెంట్ రూపంలో చదువుతున్నా, మీరు నన్ను అనుకునేది.